అనేక కష్టాలు, అనేక అవమానాలు, ఒంటరిగా ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో కన్నీరు నా కార్యకర్తలు, నా నాయకులు పెట్టుకున్నప్పుడు వారి ముందు నేను బాధపడితే వారు బాధపడతారని దిగమింగుకొని ఒంటరిగా ఉన్నప్పుడు ఆ కన్నీరు కార్చుకునేవాడిని. ఆ కష్టం ఒట్టిగా పోలే. ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే, ప్రతి కష్టం వెనక సుఖం ఉంటది, ప్రతి సుఖం వెనక కష్టం ఉంటది. పుడతా పుడతా ఎవడు లక్షాధికారి కాడు, పుడతా పుడతా పదవులతో ఏ ఒక్కడు పుట్టడు. మనం నడిచే నడక, మన ప్రవర్తన, మన మంచితనం ఎప్పటికీ మనకి శ్రీరామ లక్షలాగా ఉంటాయి. దాన్ని మీరందరూ మనసులో పెట్టుకొని కష్టం వచ్చినప్పుడు దిగమింగుకుందాం, సుఖం వచ్చినప్పుడు. ఈరోజు నేను రాష్ట్రంలో ఒక ప్రధానమైన మంత్రిలో చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నా. ఇంతమందిలో ఈ రోజు ఎందుకు ఎమోషనల్ అయ్యానంటే, ఆ రోజైతే దానికి అర్థం లేదు, ఈ రోజైతే ఆ ఎమోషనల్కి అర్థం ఏంటో మీరందరూ గ్రహిస్తారని ఇక్కడ అయ్యా. ఆ రోజు నేను బాధపడితే నా ఎమ్మటున్న లక్షలాది మంది అభిమానులు డిమోరల్ అవుతారు. అందుకే ఆ రోజు ఎప్పుడూ కూడా నేను కన్ను ఇంత కూడా చెమ్మగిల్లనీలే. ఈరోజు ఇందాక అన్నట్లు ఇదే అధికారులు అనేక మంది నన్ను నమ్ముకున్న వాళ్ళని ఇబ్బంది పెట్టారు. అక్కడ దాకా ఎందుకు, ఇదే కిరణ్ తమ్ముడు సత్తుపల్లిలో మిత్రులతో, ఏదే నిరుద్యోగ యువతతో ఒక మంచి మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో ఆనాడున్న అధికారులు వాళ్ళే ఇప్పుడున్నారు. తన మీద అనేకమైన కేసులు బుక్ చేశారు. అంటే బిక్కు బిక్కుమనుకుంటా నా ఎమ్మడి తిరిగే కార్యకర్తలు, అభిమానులు కూడా ఆనాడు గడిపారు. ఈనాడు నా యొక్క పదవి వచ్చింది, ఈనాడు మన రాజ్యం వచ్చింది, ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చింది. ఇందిరమ్మ ప్రభుత్వంలో స్వేచ్ఛమైన గాలి పీల్చుకుంటున్నాం. స్వేచ్ఛగా మనందరం, అరాచకత్వం ఉండదు, మనసుని నొప్పించేది ఉండదు, మంచి పరిపాలన, స్వేచ్ఛ. ప్రతి ఒక్క వ్యక్తి స్వచ్ఛందంగా మంత్రిని కానీ, ముఖ్యమంత్రి గారిని కానీ, అధికారులు కానీ చొరవగా పోయి వారి కష్టాలు చెప్పుకునే అవకాశం Eenadu. అదే గడిచిన ప్రభుత్వంలో 10 సంవత్సరాలు అది లేదు. అది లేదు కాబట్టే మార్పు కావాలని ప్రజలు కోరుకున్నారు కాబట్టి ఆ మార్పు తెచ్చే దాంట్లో మీ అందరి సహకారంతో నాలాంటి అనేక మంది నాయకుల కష్టాల ఫలితం మీ అందరి సహకారం Eenadu Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం. ఈ ఇందిరమ్మ రాజ్యంలో మీకు ఇచ్చిన నా నిరుద్యోగ తమ్ముళ్ళకి ఇచ్చిన హామీలు 100కి 100% ఎన్ని కష్టాలు పడైనా ఈ ప్రభుత్వం మీ గుమ్మం ముందుకు తీసుకొస్తుందని మరొక్కసారి తెలుపుకుంటూ.